Hi అండి, నమస్తే. Welcome back to Family Bites. ఈరోజు వీడియోలో ఒంటికి చలువచేసే కమ్మనైన సగ్గుబియ్యం బెల్లం పాయసాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ కొలతల్లో ఈ విధంగా Payasam చేస్తే ఎంతసేపు అయినా కూడా Payasam చిక్కబడకుండా ఉంటుంది. బెల్లంతో Payasam చేసేటప్పుడు చాలామందికి విరిగిపోతూ ఉంటుంది కదా, సో అలా కాకుండా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా సగ్గుబియ్యం పాయసాన్ని ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ముందుగా మెజరింగ్ కప్తో అరకప్పు సగ్గుబియ్యాన్ని తీసుకోండి. ఇదే కప్పుతో అరకప్పు దాకా నీళ్ళను వేసి ఈ సగ్గుబియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఈ సగ్గుబియ్యాన్ని 2-3 సార్లు బాగా కడిగిన తర్వాత మళ్ళీ అరకప్పు నీళ్ళను వేసి ఒక 2-3 గంటలు నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను ఆల్రెడీ ఒక 3 గంటలు నానబెట్టి తీసుకుంటున్నాను. 3 గంటల తర్వాత సగ్గుబియ్యం అయితే ఇలా నానిపోయి ఉంటుంది. ఇందులో వాటర్ అనేది ఏమీ ఉండదు, మొత్తం కూడా అబ్జర్వ్ చేసేసుకుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకొని 3/4 కప్పు దాకా తురుముకున్న బెల్లాన్ని వేసుకోండి. కొంచెం స్వీట్ ఎక్కువగా ఉండాలనుకుంటే ఒక కప్పు దాకైనా వేసుకోవచ్చు. ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల దాకా నీళ్ళను వేసి ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. మనకి బెల్లం అనేది ఎలాంటి పాకం రావాల్సిన పని లేదు, ఇలా కరిగితే సరిపోతుంది. ఇలా కరిగించుకున్న బెల్లం సిరప్ని ఒక బౌల్లోకి ఫిల్టర్ చేసి తీసుకోండి. ఇది పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు వేరొక ప్యాన్లోకి 1.5 కప్పుల నీళ్ళను వేసుకోవాలి. మనం అరకప్పు సగ్గుబియ్యాన్ని తీసుకున్నాం కాబట్టి 1.5 కప్పుల నీళ్ళను వేసుకోండి. ఇందులోకి 1 టీ స్పూన్ నెయ్యిని వేసి నీళ్ళను మరిగించండి. నీళ్లు మరుగుతున్నప్పుడు ఇందులోకి నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని నీళ్లు లేకుండా వేసుకోండి. మనం నెయ్యిని వేయడం వల్ల సగ్గుబియ్యం అనేది ఒకదానికొకటి అంటుకోకుండా బాగా వస్తుంది. మనం సగ్గుబియ్యాన్ని నానబెట్టి తీసుకున్నాం కాబట్టి ఇవి త్వరగా ఉడికిపోతాయి. చూడండి, ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి 2 కప్పుల దాకా కాచి చల్లార్చిన పాలను వేసుకోండి. పాలనేవి మరీ చల్లగా ఉండకూడదు, గోరువెచ్చగా ఉండాలి. ఈ పాలల్లో కొంచెం సేపు ఉడికితే పాయసానికి మంచి రుచి అనేది వస్తుందన్నమాట. ఫ్లేమ్ని లోలో పెట్టుకొని ఇవి ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోండి. సగ్గుబియ్యం ఉడికాక ఇవి పైకి తేలుతాయి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం అర టీ స్పూన్ దాకా యాలకుల పొడిని వేసుకొని మిక్స్ చేయండి. చూడండి, ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఈ ప్యాన్ని పక్కన పెట్టేసి ఒక 30 సెకండ్ల పాటు గరిటెతో కలుపుతూ కొద్దిగా వేడిని చల్లారనివ్వండి. మరీ పూర్తిగా చల్లారిపోకూడదు, ఇందులోని పొగలు లైట్గా తగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి పూర్తిగా చల్లారిన బెల్లం సిరప్ని వేసుకోండి. బెల్లం సిరప్ని వేసేసి అంతా కలిసే విధంగా ఒకసారి బాగా కలపండి. ఇక్కడ మనం అరకప్పుతో 3 కప్పుల నీళ్ళని 4 కప్పుల పాలని యూజ్ చేసాము. Payasam అనేది చిక్కబడకుండా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో రావాలంటే ఈ కొలతల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు స్టవ్ మీద పోపు గిన్నెను పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేడి చేయండి. ఇందులోకి బాదం, కాజు, కిస్మిస్ని వేసి ఫ్రై చేయండి. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే వాటిని వేసి ఫ్రై చేసి తీసుకోవచ్చు. ఈ డ్రై ఫ్రూట్స్ని బాగా ఫ్రై చేసుకొని పాయసంలోకి యాడ్ చేసుకోండి. మరొకసారి అంతా కలిసే విధంగా బాగా కలపండి.
అంతా మిక్స్ చేసుకున్న తర్వాత Payasam కన్సిస్టెన్సీ మీకు చూపిస్తాను చూడండి. పాలనేవి విరిగిపోకుండా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. సో అంతేనండి, healthy payasam అయితే రెడీ అయిపోయింది. ఎండాకాలంలో ఒంటికి చలవ చేసే సగ్గుబియ్యం పాయసాన్ని మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుందండి. ఈ Payasam హెల్దీయే కాబట్టి ఎవరైనా కూడా తీసుకోవచ్చు. ఈ simple and healthy payasam recipe మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.